బైబిల్ కూడా చెప్తుంది, అబద్ధపు ఆరోపణలు గందరగోళం కలిగించడం విశ్వాసం పని కాదు.
100% కరెక్ట్ అండి.
అది అజ్ఞానపు వాక్యం, అజ్ఞానపు కార్యం. శాంతిని చాటేవారే దేవుని పిల్లలు. ఉన్న ఆధారాలు మొత్తం చూస్తే హైదరాబాద్ నుంచి క్రైమ్ స్పాట్ వరకు ఆయన 2 సార్లు పడిపోవడం, ఆయన ఎందుకో చాలా ఇబ్బంది పడుతున్నాడు వెహికల్ నడపడానికి. చూడండి, బహుశా సన్స్ట్రోక్ వచ్చిందా, ఆరోగ్యం బాలేదా, ఏమైంది అంత ఇబ్బందిగా తూలిపోతున్నాడు?
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజు.
నేను మందు కొట్టాను కూడా నేను అంటలా. ఏంటిదంతా? ఏంటి మీలాంటి వాళ్ళు చేయడం ఏంటిది?
మూర్తి గారు,
ఈ డైలాగ్ ఎక్కడో ఎన్నట్టుంది.
ట్రెండ్ కంటిన్యూ అయితే 175 గెలిచేస్తాం. Why not 175?
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకు.
ప్లీజ్
మూర్తి గారు
చెప్పురా, కాకినాడలో పుట్టిన కాకినా కొడక.
మీలాంటి శాంతి దూత కొంతమంది పాస్టర్స్ మతం ఏం చెప్తుందండి?
స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఏదైనా ఉంటే చెప్పండి.
మీరు లేకపోతే ఆధారాలు చూపిస్తే భావోద్వేగాలు మాట్లాడతారండి.
అసలు మీరే రెచ్చగొడుతున్నారు.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు, మ్యాటర్ ఏంటో తెలిపో.
రెచ్చగొట్టారు, ఎవరిని రెచ్చగొట్టారు? శాంతిగా ఉండమని చెప్పా, అది రెచ్చగొట్టడమా?
నిమిషాలు విన్నాను, మీరు వినండి.
ఇప్పుడు నన్ను మాట్లాడినండి, మళ్ళీ మీరు
నువ్వెవరు మధ్యలో? అసలు నువ్వెవడో మధ్యలో?
మీరు మాట్లాడిన అన్ని ఆధారాలు అంటున్నారు, మరలా ఇది హత్య కాదు.
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపర్.
నా దగ్గర ఉన్న కనీస ఆధారాలు, మీ దగ్గర ఉన్న పూర్తి భావోద్వేగాలు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అది ఇప్పుడు మీరు చెప్పింది 100కి 0 మార్కులు. ఇప్పుడు నేను మాట్లాడతా.
నువ్వేనా పెద్ద కంచి కామకోటి పెట్టదు అనుకున్నావేంట్రా?
వినండి, మీ మాటలు ఎలా నేను విన్నాను, నా మాటలు కూడా వినండి, అప్పుడే క్లారిటీ వస్తుంది మీకు.
చెప్పు చెప్పవే.
ఇది యాక్సిడెంట్ అని చెప్పింది ఎవరండి? Police SP. ఎప్పుడు చెప్పాడండి? పోస్ట్ మార్టం అయిన రోజుని.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
Number 2, నేనే గాని శాంతిదూతను కాకపోతే.
రే నాగరాజు, ఆఖరిలైనా ఖాయం చేసుకో.
ముఖ్యమంత్రి మాత్రం నమ్మనంటారు. ఏంటి డిఫరెన్స్? అంటే మీ ఇష్టాయిష్టాలు బట్టి నాయకత్వాల మీద ఉంటాయా?
ఇదంతా నీ ట్రైనింగ్ కదరా, నా దానికి సంబంధం.
మాజీ ఎంపీని గౌరవించాలి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రిని గౌరవించొద్దా? ఎందుకంటే తొందరపడుతున్నారు రాజకీయ నాయకుడిగా మీరు?
ఎందుకు పనికి?
మీరు మత ప్రవక్త, రాజకీయ నాయకుడు. మీకు నచ్చిన వాళ్ళకి పోతుంటారు.
కాదండి, నేను ఎవరి పాట పాడడానికి
మరి ఎందుకు Harsha Kumar credit, Harsha Kumar credit?
I mean when you are in deep shit అన్ని మూసుకొని కూర్చోవాలి తప్ప పాటలు అవి పాట
ఆధారాలు సేకరిస్తున్నారు, పోస్ట్ మార్టం వచ్చే వరకు ధృవీకరించట్లేదు. మీరు ముందే ధృవీకరించేస్తున్నారు వచ్చని. మీరేనా హర్ష కుమార్ ఎవరైనా?
మీకున్న బ్రెయిన్ కి మీ తెలివితేటలకే మీరు సుప్రీంకోర్టుకే జడ్జి అవ్వాల్సింది.
మీరేనా హర్ష కుమార్ ఎవరైనా? మీరు ఏం సంకేతం ఇస్తున్నారు సమాజానికి? ఓర్పు లేదా, సహనం లేదా, రెచ్చగొడతారా సమాజాన్ని?
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తెలియడేంటి?
కాదు,
మీరు భావోద్వేగాలతో మాట్లాడుతున్నా, ఆధారాల గురించి మాట్లాడుతున్నా.
మీకు ఆధారాలు ఒకటి లేవు.
ఓ అరుస్తున్నాడు రైడు, ఎదురు మాట్లాడుతున్నారు.
ఆధారాల గురించి మాట్లాడుతున్నా, మీ దగ్గర ఏమన్నా చెప్పండి. నా దగ్గర ఐజీ చూపించిన ఆధారాలు చూపిస్తున్నా, సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తున్నా.
ఇంకింత క్లియర్ గా చెప్పిన తర్వాత ఎంగిలి కంచాల దగ్గర కుక్కలా ఇక్కడ ఎందుకు మనం?
సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తున్నా, మీరు ఒక్కరు చూపించండి. మీరేనా హర్షేనా? హర్ష కూడా నా ఫ్రెండే, ఒక్కరు చూపించండి.
అంత సడన్గా అడిగితే చెప్తారండి, ఇది చెప్పడానికి చాలా ఆలోచించాను.
చంద్రబాబు నాయుడు గారు మీకు సీసీ ఫుటేజ్ అప్పగిస్తారు. మాకేమైనా
నాకు ఐజీ ఇచ్చాడండి, ప్రపంచం మొత్తానికి ఇచ్చాడు. చంద్రబాబు కూడా ఏంటి?
గాలికి పోయే కప్ప గుట్టకి తగ్గించుకోవడం ఇదే.
మీరు మీడియా చూడరా? మీరు మీడియా చూడకుండా మాట్లాడేస్తారా? ఐజీ ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చాడు సీసీటీవీ ఫుటేజ్, సాక్షి కూడా ఉంది అక్కడ.
అంటే అది
మాట్లాడే ఉన్నప్పుడు ఎందుకు పిలిచారు మీరు?
మరి ఎందుకు ఎలిగెంట్ చేస్తారు పూర్తిగా మాట్లాడకుండా?
మీరు కానీ మాట్లాడిస్తారా, మాట్లాడనివ్వరా చెప్పండి అంతే.
అరే మాట్లాడిస్తున్నారు కాబట్టి ఇదంతా.
నేను మాట్లాడించట్లేదు.
ఎక్కడ మా చంద్రబాబు నాకు ఇచ్చాడంటే నేను అడగనే ఉంటా.
నేను రెచ్చగొడుతున్నాను అంటున్నారు.
వీడు వీడి గెటపు కమెడియన్ రా. కమెడియన్.
మీరే రెచ్చగొడుతున్నారు, మీరందరూ రెచ్చగొడుతున్నారు.
మీరు రెచ్చగొడుతున్నారు.
20
సరిపోయారు ఇద్దరు, సాగుతుంది మీకు అలాగా.
20 లక్ష 20 కోట్ల మంది సమాజం బయటకు రావాలి. నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3తో మాట్లాడే ఇవన్నీ ఏం మాట్లాడండి?
సింపతిరా, అదే రాజకీయం.
నేను అడుగుతున్న ప్రవీణ్ అచ్చా, మీరు ఆ ఫుటేజ్ చూసండి అని అంటున్నా.
ఫోన్ లేదు.
మీరు ఒక్క ఆధారం చూపించమన్నా. మీరు బెదిరిస్తే, రెచ్చిపోతే, గొడవలు చేస్తే, కోర్టులో కేసు వేస్తా అంటే నేనేం భయపడను. సమాధానం చెప్పండి.
మూర్తి గారు, ఇదే మీరు ఇట్లా మాట్లాడితే ఇదే లాస్ట్ ఇంటర్వ్యూ.
ప్రతిదానికి ఎందుకు ఎమోషన్ బ్లాక్మెయిల్ చేస్తారు? నష్టమేం లేదు నాకు.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
మీరు ఎలిగేషన్ చేస్తేనే బెదిరిపోను పాల్ గారు, గుర్తుపెట్టుకోండి.
మీరు
మీరు ఎలిగేషన్ చేస్తే నేను బెదిరిపోను. బ్లాక్మెయిల్ ఆపేయండి. డబ్బులు తీసుకున్నారు, ఇంకోటి తీసుకున్నారు, తోట కూడా నేను కూడా చేస్తా. మీరు కొన్ని కోట్లు తప్పేశారండి. నేను అనలే నాటుకోండి పాల్ గారు.
లేదు కదా.
తిట్టాల్సినవన్నీ తిట్టారు కనుక రెస్పెక్ట్ ఎందుకులేండి.
అర సెకండ్ పని నోటికి. మీరు అనేస్తే నేను బెదిరిపోవాలా? ప్రశ్న అడుగుతున్నది అంటే సమాధానం ఏంటి గుర్తుపెట్టుకోండి. నేను మీకు రెస్పెక్ట్ ఇస్తుంటే మీరు ఇంకోలా అర్థం
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.